మనందరికీ బీసీ ఫలాలు అందించిన మహనీయుడు, బీసీల దేవుడు, బిపి మండల్ గారి మనవడు మన కోసం వచ్చాడు. వారి స్పీచ్ వినే ముందు తెలంగాణ రాష్ట్రంలో ఒకే ఒక్క నియోజకవర్గంలో బీసీ మహనీయుల విగ్రహాలు ఉన్నాయి తెలుసా? ఇక్కడ మంథని, ఆ మంథని బిడ్డే పుట్టమదన్న, అక్కడ మాత్రం మాత్రమే మనకి బీసీ మహనీయుల విగ్రహాలు ఉన్నాయి. చాకలి ఐలమ్మ, దొడ్డి కొమురయ్య, మొత్తం ఇలా చెప్పుకుంటే ప్రతి బీసీ విగ్రహం అక్కడ పెట్టించిన పుట్టమదన్న మన కోసము మంథని నుంచి దాదాపు ఐదు కిలోమీటర్ల నుంచి వచ్చారు. ఒక్క రెండు నిమిషాలు, ఎవరైనా కూడా రెండు నిమిషాలు మాట్లాడాలి. అన్న మదన్ గారిని రెండు నిమిషాలు మాట్లాడాలని కోరుతున్నాను.
జై బీసీ. ఇంత పెద్ద సభను నిర్వహిస్తున్నటువంటి నిర్వాహకులందరికీ, వేదిక పైన పెద్దలు మల్లన్న గారికి, విద్యాసాగర్ గారికి, పేరు పేరున ఇక్కడ కూర్చున్న ప్రతి ఒక్కరికి శ్రమ కోర్చి మీరు అందరు విచ్చేసిన మీ అందరికీ హృదయపూర్వకంగా బీసీ సమాజ ఉద్యమ అభివందనలు తెలియజేస్తూ చాలా సంతోషం. నేను కూడా ఆ మూల నుంచి ఈ మూలకు వచ్చిన, ఛత్తీస్గఢ్ బార్డర్ నుంచి ఆంధ్రప్రదేశ్ బార్డర్కి వచ్చిన మిమ్మల్ని చూస్తే చాలా సంతోషం అనిపించింది. బిపి మండల్ గారి విగ్రహాన్ని తెలంగాణ రాష్ట్రంలోనే మొట్టమొదటిసారిగా ఆవిష్కరించే అవకాశం నాకు వచ్చింది. దానికి సూరజ్ మండల్ గారు కూడా అప్పుడు వారు బీహార్ నుంచి ఢిల్లీలో ఉంటారు, వారు బీహార్ వాస్తవ్యులు. బిపి మండల్ గారి జన్మస్థలానికి అక్కడికి వెళ్ళి ఆయన ఘాటును కూడా సందర్శించి రావడం జరిగింది. మొత్తం మీదనైతే ఈ బీసీ గర్జన ఇవాళ మిర్యాలగూడలో జరిగేటువంటి గర్జన రాష్ట్ర వ్యాప్తంగా వ్యాపించాలని, ఏ రోజైతే నిజంగా చెప్పాలంటే రేవంత్ రెడ్డి గారు మాకు మాత్రమే పరిపాలన దక్షత ఉంటుంది అన్నప్పుడు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి కుల సంఘం కూడా, బీసీ సంఘం కావచ్చు, ఎస్సీ ఎస్టీ సంఘం కావచ్చు, ఉప్పెనలాగా లేవాల్సిన అవసరం ఉండే. అప్పుడే లేవకపోవడం వలన ఇవాళ వాళ్ళు వన్ సైడ్ గా పోతా ఉన్నారు. కనుక ఎప్పటికైనా బీసీలు అందరం కూడా ఐక్యంగా ఉండి, మా మంత్రిలో అయితే నిజంగా ఆశ్చర్యపోతారు మీరు, ఇక్కడ ఒక్కటన్నా సీట్ వచ్చిందని చెప్పిండు రవణ చెప్పిండు. మంత్రిలోనైతే మూడు ఓట్లున్న కుటుంబం, ఎన్ని ఓట్లు ఉన్నాయి? మూడు ఓట్లున్న కుటుంబం, యాభై సంవత్సరాల ఒకటే కుటుంబం మూడు ఓట్లతోటి గెలుస్తా ఉన్నారు వాళ్ళు. ఒకసారి నాకు అవకాశం వస్తే అనేక సేవా కార్యక్రమాలు చేసిన ఆ రోజులో ఎస్సీ ఎస్టీ బీసీలను దయ్యాలుగా భూతాలుగా చూపిస్తే ఇవాళ రౌడీలుగా గుండాలుగా చిత్రీకరించి ముప్పై ఐదు సంవత్సరాల ప్రజా జీవితంలో నేను ఉండి అక్కడ పోరాటం చేస్తుంటే ఇప్పటి వరకు ఒకటి కూడా నా తప్పిదం కానీ ఒక అన్యాయాన్ని కానీ వెలికి తీయకుండా ఒక ముద్ర వేసి కుక్కను చంపే ముందు ఏ విధంగానైతే పిచ్చి కుక్క అని ముద్ర వేసి చంపుతారో అదే చంపడం మందిలో నా పైన జరుగుతా ఉన్నది. ఈ సమాజానికి తెలవాలని మల్లన్న గారి పిలుపును అందుకొని ఖచ్చితంగా ఇప్పుడు రవి గారు ఏదైతే ఆందోళన చెందుతున్నారో, ఇది అర్జున్ గారు, సారీ అర్జున్ గారు క్షమించాలి, అర్జున్ గారు ఏదైతే ఆందోళన చెందాలనుకుంటు చెందుతున్నాడో అది మీకు రాజ్యాధికారం కావాలని, నేను కూడా ఎమ్మెల్యే కావాలని అనిపించినప్పుడు మాత్రమే తెలుస్తుంది. మొన్న ఒకటి ఏది టీచర్స్ ఎన్నికలలో అక్కడ ఒక బీసీ బిడ్డ పోటీకి వెళ్తే ఏ విధమైన అవమానం జరిగిందో దాన్ని విపులీకరించి చెప్పలేను నేను, కానీ అది అది అనుభవించిన వాళ్ళకి తెలుస్తుంది. కనుక ఒక్కరొకరంగా ఇట్లా అనుభవిస్తూ అవమానపడుతూ ఎక్కడ వాళ్ళం అక్కడనే పడి ఉంటే మనకి ఎప్పుడు కూడా చైతన్యం రాదు. కనుక ఈ చైతన్యాన్ని ఇవాళ ఈ వేదికను అర్జున్ గారు త్యాగం చేసి మీటింగ్ లో అనౌన్స్ చేసి మల్లన్న గారిని ఇంతమందిని పిలిచి ఈ సభను నిర్వహిస్తున్నందుకు వారికి హృదయపూర్వకంగా శుభాకాంక్షలు. జై తెలంగాణ, జై బీసీ.
Thank you అన్నగారు. ఇప్పుడు మన బీపీ మండలి.